మనలో కష్టాలు, సమస్యలు, కోరికలు లేని వారు ఎవ్వరూ ఉండరు కదండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కోరిక అనేది ఉంటుంది. ఆ కోరికలు నెరవేరాలన్నా, కష్టాలు తీరాలన్నా, సమస్యలు తొలగిపోవాలన్నా మనం వినాయక స్వామికి అయితే పూజ అయితే చేసుకోవాలి. మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఆటంకాలు రాకుండా ఉండాలంటే వినాయక స్వామికి పూజ అయితే చేసుకోవాలి. వినాయక స్వామికి పూజ ప్రత్యేకంగా సంకష్ట చతుర్థి రోజున చేస్తూ ఉంటాం. మనకి సంవత్సరానికి ఒకసారి వినాయక చవితి వస్తుంది. అయితే నెలలో రెండు సార్లు అయితే చవితి తిథి వస్తుంది. ప్రతి నెలలో కూడా సంకష్ట చతుర్థి వస్తుంది కదండి. సంకష్ట చతుర్థి రోజున వినాయక స్వామికి పూజ చేసుకుంటే మన సమస్యలన్నీ తీరిపోతాయి, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. సంకష్ట చతుర్థి ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడవ తారీఖున వచ్చిందండి. అయితే మార్చి పదిహేడు సోమవారం రోజున సాయంత్రం సమయంలో ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఉంది. అయితే ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత వినాయక స్వామికి అయితే పూజ చేసుకోవచ్చు. లేదంటే మార్చి పద్దెనిమిది మంగళవారం రోజున సాయంత్రం నైట్ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది. అంటే మంగళవారం రోజున పూర్తిగా రోజంతా ఉంది కాబట్టి మంగళవారం రోజున ఉదయం వేళలో లేదా సాయంత్రం వేళలో స్వామివారికి అయితే పూజ చేసుకోవచ్చు. మంగళవారం వచ్చింది కాబట్టి చాలా విశేషమైన రోజు. సంకష్ట చతుర్థి మార్చి పద్దెనిమిది మంగళవారం రోజున ఉదయం వేళలో, సాయంత్రం వేళలో పూజ అయితే చేసుకోవచ్చు. Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంకష్ట చతుర్థి రోజున వినాయక స్వామిని ఏ విధంగా పూజించాలి, స్వామివారికి అభిషేకం ఏ విధంగా చేయాలి, స్వామివారికి ముడుపు ఏ విధంగా కట్టాలో, అలానే ఈ రోజున పాటించవలసిన నియమాలు ఏంటో పూర్తి విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. స్వామివారికి మీ మనసులో కోరికని చెప్పుకొని ముడుపు కట్టి స్వామివారికి పూజ చేశారంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. శ్రీ సంకష్ట హర చతుర్థి నాడు ఇంట్లో పూజ చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. రోజు చేసే పూజల కన్నా చతుర్థి రోజున చేసే పూజలకు చాలా పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ సంకష్ట చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఇంట్లో పూజ చేసే స్త్రీలు శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్ళు చల్లడం వల్ల మీ ఇంట్లో ఏమైనా మైలు ఉంటే అదంతా శుద్ధి అవుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేయండి. స్వామివారి పూజను ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే పూజా గదిలో అయినా చేసుకోవచ్చు అండి. అంటే హాల్లో చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పూజా గదిలో కాకుండా బయట పీఠం పెట్టుకొని చేసుకోవాలి అనుకుంటే మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి అష్టదళ పద్మ ముగ్గు బియ్యం పిండితో వేసుకోవాలి. తర్వాత ఒక పీటను తీసుకుని శుభ్రంగా కడిగి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ ఎర్రని జాకెట్ ముక్క కానీ వేసి స్వామివారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ నిలుపుకోవాలి. ముందుగా మూడు గుప్పెళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము వేసి స్వామివారి ఒక రూపాయి బిళ్ళ పెట్టి స్వామివారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. స్వామివారికి అటు ఇటు గజములు పెట్టుకుంటే చాలా మంచిది. గడపని చక్కగా ఈ విధంగా అలంకరించుకోండి. వీలైతే గడప దగ్గర కూడా దీపారాధన చేయండి. నేనైతే వినాయక చవితి అప్పుడు చేసిన పూజని ఇక్కడ షేర్ చేస్తున్నానండి. మనం వినాయక చవితి అప్పుడు వినాయక స్వామి పూజ ఏ విధంగా చేస్తామో అలానే సంకష్ట హర చతుర్థి రోజున కూడా స్వామివారి పూజను చేయాలి. మనం ఎప్పుడు చే ఎప్పుడు కూడా మనం ఏ పూజ చేసినా గణపతి పూజ ముందు చేస్తూ ఉంటాం కదా, అలానే వినాయక స్వామి పూజ చేసినా సరే పసుపు గణపతికి ముందు పూజించాలి. పసుపు గణపతిని చేసుకొని స్వామివారికి ముందుగా గంధం కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. అన్నీ సమర్పించి స్వామివారికి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకుంటారు కదా, ఆ ఫోటో దగ్గర పూజ చేసుకోవాలి. పసుపు గణపతి దగ్గర పూజ చేసుకునేటప్పుడు ఓం గం గణపతి ఏ నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేకపోతే వినాయక స్వామి శ్లోకాలు ఉంటాయి కదా, శుక్లాం వరదరం అని, అవి చదువుకుంటూ తొండమునేకదంతము అని చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మనం పీట దగ్గర పెట్టుకున్న వినాయక స్వామి దగ్గర పూజ చేసుకోవాలి. స్వామివారి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి ఎర్రని అక్షంతలు ఎర్రని పువ్వులతో పూజ చేస్తే చాలా ప్రీతికరం. స్వామివారి దగ్గర గరిక పెడితే చాలా మంచిది. వినాయక స్వామికి గరిక అంటే ఎంతో ప్రీతికరం. ఏ మీకు ఏ పత్రి దొరికితే ఆ పత్రి పెట్టుకోవచ్చు. గరిక దొరికితే మాత్రం స్వామివారి దగ్గర తప్పకుండా పెట్టుకోండి. సంకష్ట హర చతుర్థి రోజున స్వామివారికి పూజ చేసుకొని ముడుపు కట్టుకుంటే మీ మనసులో ఉన్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. స్వామివారి దగ్గర ఈ రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. మనం దీపారాధన చేసిన తర్వాత దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అలానే దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేయాలి. ఎందుకంటే దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. దీపానికి కూడా నమస్కారం చేసుకోవాలి. సంకష్ట హర చతుర్థి రోజున వినాయక స్వామి పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చు, పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు అండి. మీరు పూజా మందిరంలో కూడా పసుపు గణపతిని చేసుకొని పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ ఎర్రని పువ్వులతో ఎర్రని అక్షంతలతో పూజ చేసుకోవాలి. వినాయక స్వామి అష్టోత్తరం, సహస్రనామం, అలానే వినాయక స్వామి శ్లోకాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఈ రోజున స్వామివారికి అభిషేకం చేసిన చాలా మంచిది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ముడుపు కట్టి ఆ ముడుపుని స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. అసలు ముడుపు ఎలా కట్టాలంటే ముందుగా పసుపు రంగు కానీ తెల్లని తెల్లని టవల్ కానీ ఎరుపు రంగు జాకెట్ ముక్కను కానీ తీసుకొని అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి రెండు ఎండు ఖర్జూరాలు, రెండు ఒక్కలు, పదకొండు రూపాయలు, పది రూపాయలు వేసి ఒక రూపాయి బిళ్ళ వేసి ముడుపు కట్టుకోవాలి. ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ముడుపు కట్టుకోవాలి. బియ్యానికి తడి తగలకుండా చూసుకోవాలి. ముడుపు పైన ముడి వేసిన తర్వాత ఆ పైన గంధం గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. అది పొడి గంధమే రాయాలి. గంధం కుంకుమ బొట్టు పెట్టి స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. స్వామివారికి అభిషేకం ఏ విధంగా చేయాలంటే ముందుగా ఒక బేషన్లో స్వామివారి విగ్రహం మీ దగ్గర ఉంటుంది కదండి, విగ్రహం కానీ విగ్రహం లేదనుకోండి పసుపు గణపతికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఓం గణేశాయ నమః అనుకుంటూ ముందుగా మంచినీళ్ళతో అభిషేకం చేయొచ్చు. తర్వాత పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, గంధం నీళ్ళతో, లేకపోతే ఆవు పాలతో, తేనెతో, పంచదారతో, ఇలా మీకు మీ దగ్గర ఉన్న వాటిని బట్టి స్వామివారికి అభిషేకం చేయొచ్చు. అయితే ఒక పదార్థం అభిషేకం చేసిన తర్వాత నీళ్ళను వడ్డించి ఏకహారతిని చూపిస్తే చాలా మంచిదండి. ముందుగా ఏకహారతిని రెడీ చేసుకొని పక్కన ఉంచుకొని స్వామివారికి ఓం గణేశాయ నమః అనుకుంటూ ఆవు పాలతో అభిషేకం తర్వాత అభిషేకం చేసిన తర్వాత ఏకహారతిని చూపించండి. ఆ తర్వాత మళ్ళీ వాటర్తో అభిషేకం చేయండి. ఇలా పువ్వులతో కూడా అభిషేకం చేసి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. స్వామివారికి అభిషేకం చేసుకున్న తర్వాత పంచహారతి ఇవ్వండి, చాలా మంచిది. నేనైతే వినాయక చవితి టైంలో స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అభిషేకం చేస్తూ ఉంటాను. సంకష్ట హర చతుర్థి రోజున స్వామివారికి పూజ చేసుకొని ముడుపు కట్టి అభిషేకం చేస్తే స్వామివారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. స్వామివారికి ప్రసాదంగా పరమాన్నం కానీ, సేమియా కానీ, లేకపోతే ఉండ్రాళ్ళు పెడితే చాలా మంచిది. వినాయక స్వామికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం కదా, ఉండ్రాళ్ళు, కజ్జికాయలు ఇలా పెడితే మంచిది. వినాయక స్వామికి గరిక అంటే చాలా ఇష్టం. వినాయక స్వామి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. మీ పూజలో మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు ఇరవై ఒకటి గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ గణపతికి నమస్కారం చేయండి. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి దగ్గర గరికని పెడుతూ ఉండండి. వినాయక స్వామికి గరికతో పూజ చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో ఐదు యాలకులను వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేయండి. పూజ పూర్తయినాక ఈ యాలకులను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో ఉంచండి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. ఇక స్వామివారికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏంటంటే అటుకులు, ఉండ్రాళ్ళు, జామ పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా మీ శక్తి కొలది స్వామివారికి నైవేద్యం నివే నివేదించండి. ఇవేవి పెట్టలేము అనుకునేవారు ఆ మహాగణపతికి ఒక బెల్లం ముక్కను సమర్పించినా సరే గణపతి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తాడు. దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఈ నైవేద్యం మీద కొన్ని నీళ్లను చిలకరించండి. ఇక చివరగా గణపతికి హారతిచ్చి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకొని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసిన వారు మరలా సాయంత్రం సమయంలో కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ చేసేవాళ్ళు సాయంత్రం మరలా తలస్నానం చేసి మీరు కట్టిన ముడుపును తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవునికి పరమాన్నం తయారు చేయండి. లేదంటే ఉండ్రాళ్ళు కూడా చేయొచ్చు. మీ ఇష్టాన్ని బట్టి ఏదో ఒక ప్రసాదం ఆ బియ్యంతో చేయండి. ఆ ప్ర బియ్యంతో చేసిన ప్రసాదాన్ని స్వామివారికి నివేదించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సంకష్టహార చతుర్థి రోజున ఉదయం వేళ ఇంట్లో స్వామివారికి పూజ చేసుకొని ముడుపు కట్టుకొని స్వామివారికి అభిషేకం చేస్తే మీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి, పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. ఈ విధంగా సంకష్టహార చతుర్థి రోజున ఇంట్లో ఈ వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. గణపతి పేరు మీద ఈ రోజున ఉపవాసం ఉంటే మీరు ఎంతో పుణ్యాన్ని మూటకట్టుకుంటారు. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుని చూసిన తర్వాత ఉపవాస విరమణ చేయాలి. ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఈ చతుర్థి రోజున ఒక శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీకు అఖండ ఐశ్వర్యం లభించాలంటే ప్రతి నెలలో వచ్చే సంకష్టార చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతం ఆచరించండి. ఇక మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి మీ జీవితంలో కష్టాలుండవు. ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. స్వామివారి వ్రతకథ చదివినా వ్రతకథ విన్నా సరే వినాయకుడిని పూజిన పూజించినంత పుణ్యాన్ని మూటకట్టుకోవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి గణేశుణ్ణి సృష్టించింది. పరమశివుడు పార్వతీదేవిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు అప్పుడు ఆ గణేశుడు పరమశివుడే తన తండ్రి అని తెలియక శివునికి ఆంక్షలు పెట్టాడు. అప్పుడు శివుడు ఉగ్రరూపం దాల్చి గణేశుని తల నరికాడు. పార్వతీదేవి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండడం చూసి కోపంతో భయంకరమైన రూపం దాల్చింది. అప్పుడు ఆ మహాశివుడు తన తప్పును సరిదిద్దుకోవడానికి గణపతి శరీరం పైన ఏనుగు తలను అమర్చి అతనికి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకష్టార చతుర్థి సంకష్టార చతుర్థి నాడు జరిగింది. కాబట్టి సంకష్టార చతుర్థి నాడు గణపతికి అంకితం చేయబడింది. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు. ఎవరైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, జాతకంలో దోషాలు ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాల నుండి విముక్తి పొందడం కోసం చతుర్థి రోజున వినాయక స్వామిని పూజిస్తే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి సంకష్ట హర చతుర్థి రోజున వినాయక స్వామి పూజను ఏ విధంగా చేయాలి, పాటించవలసిన నియమాలేంటి, స్వామివారి పూజను చేయడం వల్ల మీకు కలిగే లాభాలేంటి, స్వామివారి పూజకి ఎంతో మహిమ ఉంటుందండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.